ఏ రెడ్డి పెట్టు ముందు తెచ్చారు ఏంది బాక్సులు?
జై శ్రీమన్నారాయణ. ఓం అస్మద్గురుభ్యో నమః. ఈరోజు శ్రీ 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 త్రిదండి చిన్న శ్రీమన్నారాయణ రామానుజ జీయర్ స్వామివారి మా స్వామివారి తిరునక్షత్ర మహోత్సవం సందర్భంగా మేము శ్రీ భానుపురి సేవా బృందం ఆధ్వర్యంలో గత మూడు సంవత్సరాలుగా ప్రభుత్వ జనరల్ హాస్పిటల్లో ఉదయం అల్పాహార వితరణ కార్యక్రమం ఒక రెండు వందల మందికి చేస్తున్నాము. ఈరోజు మా ఆచార్యుని తిరునక్షత్రం సందర్భంగా మేము ఈ కార్యక్రమాన్ని చేస్తున్నాము. అందరిపై మా ఈ కార్యక్రమానికి సహకరిస్తున్న వాసవి క్లబ్ మిత్రులకు మరియు దాతలకు పేరు పేరున ధన్యవాదాలు. ఈ కార్యక్రమానికి వీరందరి కుటుంబాలపై స్వామివారి మంగళాశాసనాలు ఉండాలని ప్రార్థిస్తున్నాము. జై శ్రీమన్నారాయణ.
ఓం శ్రీ స్వామి శరణమయ్యప్ప. ఈరోజు ఒక ప్రత్యేకత ఉందండి. మన చిన్న చిన్నజీయర్ స్వామి జన్మదినం సందర్భంగా భానుపూరి సేవా బృందం, భానుపూరి సేవా బృందం అంటే సూర్యాపేటలో శ్రీరంగం రాము అని అందరికీ నోటెడ్ అయిపోయింది. గత మూడు సంవత్సరాల నుంచి పేషెంట్ల ఇన్పేషెంట్ల మధ్య ఉన్నటువంటి సహాయకులకి ప్రతిరోజు ఉదయం వేడివేడిగా అతను సొంతంగా తయారు చేసి ఇంట్లో క్యాటరింగ్ ఇవ్వకుండా సొంతంగా వారు వారు మిస్సెస్ తయారు చేసి ఎంతో అద్భుతంగా పెడుతున్నందుకు వారి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. అంతేకాకుండా సూర్యాపేట పట్టణ ప్రజలు కానీ, పరిసర ప్రాంతాలు కానీ, ఎవరి బర్త్డేలు కానీ, మ్యారేజ్ డేలు కానీ, వర్ధంతులు కానీ ఏవి ఉన్నా కానీ మా భానుపూర్ సేవా బృందం తెలియజేస్తే మూడు వేల రూపాయలు చెల్లిస్తే వారికి వారి పేరు మీద ఉదయం రెండు వందల మందికి పేదలకు అందించినట్టుగా ఉంటుంది. హంగు ఆర్భటాల కంటే ఇది చాలా పుణ్యం అని నా యొక్క అభిప్రాయము. అంతేకాకుండా ఈరోజు మా భానుపూరి సేవా బృందం తరపున మన చిన్నజీయర్ స్వామికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. జై వాసవి. ఓం శ్రీ స్వామి శరణమయ్యప్ప.
రెడ్డి, ఈ ఒక స్టీల్ బాక్స్ ఇచ్చింది.
మన పానం
అమ్మా మీకు ఒకటి, ఆయనకు ముందుకు రా.
ఉందమ్మా.
అమ్మా స్టీల్ బాక్స్ తెచ్చిన మీకు.
పెట్టింది ఒకటి పాస్
ఒకటి బాక్స్
అమ్మ ఇది తీసుకోండి. అడగ అది అది మన తీసుకోండి.
అయిపోయింది. అమ్మా దా.
thanks అందరికి. నైటే తీసుకోపోయేదే తమ్ముడి బాగా.
ఇగో
ఇద్దరు
ఉండలేడు దగ్గర
ఓకే.
ఆగితే ఆగు ఆగు పేపర్లు క్వాలిటీ లేవు.
తిన్నాక రమ్మండి.
కారపొడి అక్కడ వేసి.
ఎందుకమ్మా? లేదు లేదు, లేదు, అందరికీ.
ఏ, ఇయ్యరమ్మా ఇట్లా.
అమ్మా, ఊరికే అడగొద్దు ఒకసారి అన్నాక.
కింద పెట్టా.